Praise Lord. పరిశుద్ధుడైన యేసుక్రీస్తు వారి జీవం కలిగిన నామంలో అందరికి వందనాలు. దేవుని యొక్క మహా ఉన్నతమైన కృప, కాపుదల మనల్ని గత రాత్రంతా రక్షించింది. మరొకసారి ఈ విధంగా మిమ్మల్ని కలుసుకొని ఈ విధంగా వాక్యాన్ని షేర్ చేసుకునే అవకాశం దేవుడు నాకు ఇచ్చినందుకు దేవుని నేను ఎంతగానో స్తుతిస్తున్నాను. అదేవిధంగా మీరు కూడా క్షేమంగా ఉన్నారని మీకోసం మేము అనునిత్యం ప్రార్థిస్తున్నాం చెప్పుటకు సంతోషిస్తూ ఉన్నాను. ఈరోజు దేవుడు మనతో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నారు. దేవుడు మన దేవుడు గొప్ప దేవుడు, ఆశ్చర్యకరుడు. ఆయన వలన సాధ్యం కానిది ఏది లేదు, వాక్యం సెలవిస్తుంది. ఈరోజు నువ్వు ఏ సమస్యలో ఉన్నా దేవునికి మొరపెట్టు. ఆయన అసాధ్యమైన వాటిని ఏం చేస్తాడంట? సాధ్యపరుస్తాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఎస్, ఈరోజు వాక్య భాగాన్ని మనం చూద్దాం. కీర్తనల గ్రంథము డెబ్బై ఒకటవ కీర్తన ఒకటవ వచనము. యెహోవా, నేను నీ శరణుజొచ్చి ఉన్నాను, నన్నెన్నడూను సిగ్గుపడనీయకుము. In you, O Lord, do I take refuge, let me never be put to shame. Hallelujah. ప్రియమైన సహోదరి సహోదరులారా, భక్తుడు దేవుణ్ణి శరణుజొచ్చాడు అనగా దేవుణ్ణి ఆశ్రయించాడు. తనకొచ్చిన సమస్యను బట్టి, తనకి జీవితంలో ఉన్న ఇబ్బందిని బట్టి, తన యొక్క పరిస్థితులను బట్టి ఎవరి దగ్గరికి వెళ్ళాలో ఆయన దగ్గరికి వచ్చాడు. ఆయనే సర్వశక్తిమంతుడైన దేవుడు. వచ్చి ఒక మాట అన్నాడు, ప్రభువా నీ దగ్గరకు వచ్చాను, నువ్వు నన్ను ఏం చేయొద్దు, సిగ్గు పడనీయొద్దు. ఆమేన్. దేవుడు సిగ్గుపరిచే దేవుడు కాదు. మనం నమ్ముకున్న దేవుడు మనల్ని వదిలిపెట్టే దేవుడు కాదు. మనం ఆరాధిస్తున్న దేవుడు మనల్ని ఎన్నడును విడువను, ఎడబాయను అని వాక్యం ద్వారా సెలవిస్తున్నాడు. ఎన్నోసార్లు ఈ లోకం మనల్ని సిగ్గుపరిచిందేమో కదా. ఎన్నోసార్లు మనం ఒక ఎక్స్పెక్టేషన్ పెట్టుకుంటే వాళ్ళు ఇంకొకటి చేశారు. అది మన బంధువులే కావచ్చు, మన రక్త సంబంధికులే కావచ్చు, మన తల్లిదండ్రులే కావచ్చు, మన కడుపున పుట్టిన పిల్లలే కావచ్చు. ఎవరైనా వారిపైన మనం ఒక ఎక్స్పెక్టేషన్ పెట్టుకుంటే దానిని వారు రివర్స్ చేసి మనల్ని ఈ లోకంలో సిగ్గుపరుస్తున్నారు. చాలాసార్లు తల్లిదండ్రుల యొక్క ఆవేదన ఏంటండి అని మనం చూస్తే, వారు డబ్బు పోయినందుకు బాధపడరు, వారి యొక్క ఆస్తిపాస్తులు నష్టమైపోయినందుకు, వారి ఉద్యోగం లేదా వ్యాపారంలో లాస్ వచ్చినందుకు పెద్దగా షేమ్గా అనగా సిగ్గుగా ఫీల్ అవ్వరు. కానీ తమ బిడ్డలు పాపంలో జీవిస్తూ ఉంటే, తమ బిడ్డలు ఆ ఇంకొకరి కంటే నీచమైన స్థితిలో ఏదో తక్కువ స్థితిలో ఉంటే వారు సిగ్గుపడుతున్నట్లుగా మనం చూడొచ్చు కదా. ఈరోజు అటువంటి పరిస్థితి దేవుడు తీసుకురాడు. మనుషులు మన ఎక్స్పెక్టేషన్స్ని ఎప్పుడు కూడా అందుకోలేరేమో, కానీ దేవుడు అందుకుంటాడు. హల్లెలూయా. మనం ఏది అడిగినా దేవుడు ఇవ్వగలిగిన సమర్థుడు. మన యేసయ్య ఒక ఆర్డినరీ పర్సన్ కాదు కదా. He can give everything in our lives. దేవుడు సమస్తాన్ని మన జీవితంలో ఇస్తాడు. ఈరోజు నువ్వు దేన్ని గురించి దేవుణ్ణి ఆశ్రయించావో దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఈ ఉదయకాలంలో ప్రభు నాకు ఇది కావాలి, నాకు ఇది కావాలి, ఇలా చెయ్యయ్యా నువ్వు ఆశ్రయించావేమో, దేవుడు నిన్ను సిగ్గుపరచుడు. దేవుడు నువ్వు అనుకున్న ఎక్స్పెక్టేషన్ని ఎప్పుడు కూడా తృణీకరించాడు. ఆయన నీకు ఇస్తాడు. ఎప్పుడు అంటే నీవు ఆయన శరణుజొచ్చి యథార్థంగా ఆయన పాద సన్నిధిన ఆయనకు ప్రార్థించినప్పుడు దేవుడు ఖచ్చితంగా గొప్ప కార్యాలు చేస్తాడండి. హల్లెలూయా. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరుడా, దేవుని వైపుకు చూడు. ఈ లోకం నిన్ను సిగ్గుపరిచిందని దేవుని మీద నువ్వు అలిగిపోమాకు. దేవుడు నిన్ను సిగ్గుపరచుడు. దావీదు భక్తుడు అంటున్నాడు, ప్రభువా నేను నీ శరణు తెచ్చానయ్యా, నన్ను సిగ్గుపరచు. దావీదు ఎన్నో సమస్యల్లో ఎన్నో ఇబ్బందుల్లో దేవుణ్ణి ఆశ్రయించాడండి. ఒక గొలియాతును ఎదుర్కొనే సమయంలో కావచ్చు, సౌలును ఎదుర్కొనే సమయంలో కావచ్చు, తన బిడ్డనైన అబ్షాలోముని ఎదుర్కొనే పరిస్థితుల్లో కావచ్చు, ఎన్నో భయంకరమైన పరిస్థితుల్లో దావీదు ఆశ్రయించింది తన బంధువుల్ని స్నేహితుల్ని కాదు, కానీ దేవుణ్ణి, సర్వశక్తిమంతుడైన దేవుణ్ణి దావీదు ఆశ్రయించి సిగ్గుపడకుండా బయటకు వచ్చాడు. అనగా దేవుడు ఎప్పుడు కూడా నా వల్ల కాదయ్యా అని చెప్పలే. దేవుడు ఎప్పుడు కూడా ఇది నేను చేయలేను అని చెప్పలే. హల్లెలూయా. దేవుడు నీ నీ యొక్క జీవితంలో కూడా చేయనని చెప్పడు. ఆయన వల్ల అన్నీ సాధ్యమే. ఆయన నోటి మాట చేత ఈ సర్వ సృష్టిని సృజించిన దేవుడు అండి. కాబట్టి నీ జీవితాన్ని కూడా ఆయన కడతాడు, నీ కుటుంబాన్ని కడతాడు, నీకు నా అనారోగ్యం నుంచి విడుదలనిస్తాడు, నీ బిడ్డలకు మారు మనసు దయచేస్తాడు. నువ్వేదైతే అనుకుంటున్నావో అవన్నీ కూడా అన్నీ కూడా జరుగుతాయి. ధైర్యంగా ఉండు, దేవుని ఆశ్రయించు, ఆయన నిన్ను సిగ్గుపరచుడు. రండి ప్రార్థించుకుందాం. ప్రార్థనలు ఏకీభవించండి. అత్యున్నతుడ స్తోత్రాలు, ఆరాధ్యనీయుడ వందనాలయ. అవును తండ్రి, మేము నమ్ముకున్న నీవు ఎన్నడూ కూడా సిగ్గుపరచని దేవుడు అని, మీ వద్దకొచ్చి మీ శరణుజొచ్చిన వారిని ఎవ్వరిని కూడా ఎప్పుడు తృణీకరించక వారిని ఆదుకునే దేవుడు అని, ఈ ఉదయాన చాలా సుస్పష్టంగా మాట్లాడారు. ఎవరైతే బిడ్డలు ఏ ఎక్స్పెక్టేషన్స్తో, ఏ ఆలోచనతో మీ పాద సన్నిధికి చేరారో మీకు తెలుసు నాయన, హృదయంలోని అంతరంగములన్నీ చూస్తున్న దేవుడవు. అయా సహాయము దయచేయండి, వారి జీవితంలో గొప్ప కార్యాలు జరిగించండి, అద్భుతాలు జరిగించండి. వారికి ఉన్నటువంటి ప్రతి విధమైన సమస్య, శోధన, కృంగుదల నుంచి విడుదల దయచేయండి. అనారోగ్యంతో ఎవరైతే బాధపడుతూ ఉన్నారో వారికి ఉన్న అనారోగ్య సమస్యల నుంచి విడుదల దయచేయండి. ఎవరైతే ఆర్థికంగా అప్పుల్లో ఉన్నారో, ఉద్యోగం లేక వ్యాపారం లేక దుఃఖిస్తూ ఉన్నారో సహాయం దయచేయండి. అదేవిధంగా కుటుంబ పరమైన విభేదాలు, సమస్యలు అన్నిటి నుంచి కూడా తండ్రి విడుదల అనుగ్రహించమని, బిడ్డలకు మీరే తోడై ఉండమని, మీ సహాయమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభువా. నాయనా అడుగుతున్నాము. అదేవిధంగా ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో గొప్ప కార్యాలు జరిగించండి. ఈ రోజున మా పనులను అన్నిటిని దీవించండి. అయా మా యొక్క ప్రయత్నాలన్నిటినీ సఫలపరచండి. అయా ప్రాముఖ్యంగా ఎన్నో ప్రయాణాలు మేము ఈరోజు చేస్తూ ఉండగా, చేయాల్సి ఉంటుండగా రక్షణ దయచేయండి. మార్గాలలో ప్రమాదాల అపాయాలు ఏవి రాకుండా కాపాడండి తండ్రి. అయా ప్రభువా, ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో సఫలపరచమని ప్రార్థిస్తున్నాం. ఈ రోజున మా అందరి ద్వారాను మీరే మహిమ, ఘనత, ప్రభావాలు పొందుకోమని, మీ కృప మా అందరిపైన కుమ్మరించమని, జీవం కలిగిన యేసుక్రీస్తు వారి ప్రేమ కలిగిన నామంలో ఈ ప్రార్థనను అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈ వాక్యం ద్వారా మీరు ఆశీర్వదింపబడుతున్నారు. అందును బట్టి దేవుని ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాను. మీ ప్రార్థన అవసరతలు తెలియచేయండి. మీ కొరకు మేము తప్పక ప్రార్థిస్తాము. May God bless you all. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించును గాక.